ఇది విడూడభ కథపై ఒక శీఘ్ర అవలోకనం. ఈ కథ మనకి బౌద్ధ గ్రంథాల్లో కనిపిస్తుంది. ఇది కోసలరాజు పసేనది కొడుకు విడూడభుడు, ఇంకా బుద్ధుడి వంశస్థులైన శాక్యుల మధ్య జరిగిన ఒక కథ. మోసం, పగ, దానివల్ల వచ్చిన చేదు ఫలితాల గురించి చెబుతుంది. వినడానికి ఆసక్తిగా ఉంటుంది కదా? సరే, ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటిది, అసలు విడూడభుడి పుట్టుక వెనుకే ఒక పెద్ద మోసముంది. చూడండి, కోసలరాజు పసేనదికి శాక్యవంశపు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉంది. కాని శాక్యులు ఏం చేశారంటే, వాళ్ల రాజు మహానాముడికి ఒక దాసితో పుట్టిన అందమైన అమ్మాయి వాసబఖత్యను పంపారు. పాపం పసేనదికి ఈ విషయం తెలీదు. ఆమెను రాణిని చేసుకున్నాడు. వాళ్లకే ఈ విడూడభుడు పుట్టాడన్నమాట. ఇక రెండవది, అవమానం, తర్వాత ప్రతీకారం. విడూడభుడు ఓ పదహారేళ్ల కుర్రాడుగా ఉన్నప్పుడు వాళ్ల తాతగారి రాజ్యమైన కపిలవస్తుకు వెళ్ళాడు. అక్కడ వాళ్లు దాసి కొడుకు అని అవమానించారు. అతను వెళ్ళిపోయాక అతను కూర్చున్న చోటును పాలతో కడిగారని కూడా విన్నాడు. తల్లి గురించి అసలు నిజం తెలిసి విడూడభుడికి పట్టలేని కోపం వచ్చింది. శాక్యవంశాన్ని మొత్తం నాశనం చేస్తానని అక్కడే భయంకరమైన శపథం చేశాడు. చివరిగా ఆ తర్వాత జరిగిన ఊచకోత, దాని పర్యవసానం. విడూడభుడు రాజయ్యాక తన మాట నిలబెట్టుకున్నాడు. శాక్యులపై దాడిచేసి కనికరం లేకుండా అందర్నీ చంపేశాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. తిరుగు ప్రయాణంలో అచిరావతి నది దగ్గర ఇసుకలో సేదతీరుతుంటే ఆ రాత్రే పెద్ద వరద వచ్చి విడూడభుడు అతని సైన్యం మొత్తం కొట్టుకుపోయారు. బుద్ధుడు దీని గురించి చెప్తూ, శాక్యులు పూర్వజన్మలో చేసిన పాపం వల్ల, అంటే నదిలో విషం వేసి చేపల్ని చంపడం వల్ల ఇప్పుడు నీటితోనే నాశనమయ్యారని, విడూడభుడు అతని సైన్యం నాశనమవ్వడానికి కారణం ప్రాపంచిక సుఖాలపై వాళ్లకున్న విపరీతమైన వ్యామోహమే అని వివరించాడు. చూశారుగా, నిద్రపోతున్న ఊరిని వరద ఎలా అకస్మాత్తుగా ముంచేస్తుందో, అలాగే ప్రాపంచిక సుఖాల్లో మునిగిపోయిన వాళ్లని మృత్యువు కూడా ఎప్పుడూ ఎలా కబళిస్తుందో ఊహించలేమోని ఈ కథ మనకు గుర్తుచేస్తోంది.